ప్రమాదాలకు అడ్డాగా మారి భయాందోళనలు కలిగిస్తున్న bypass రోడ్డు, అదేవిధంగా Yenugonda Roads. మహబూబ్ నగర్ జిల్లాని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దే దిశగా నాయకులు అహర్నిశం పాటుపడుతూ ప్రణాళికలు రచిస్తూ కార్యక్రమాలు చేపడుతుంటే క్షేత్రస్థాయిలో నాయకులు అధికారుల నిర్లక్ష్యం వలన రోజు రోజుకు ఎంతో మంది ప్రజలు ప్రమాదాల బారిన పడుతూ మృత్యువాత పడుతున్నారు. మనం ఇప్పుడు మాట్లాడుతున్నది మహబూబ్ నగర్ మున్సిపల్ పరిధిలోని భయాందోళనలు కలిగిస్తున్న bypass రోడ్డు గురించి, అదేవిధంగా బైపాస్ నుండి కొంచెం దూరం వెళ్తే Yenugonda దగ్గర Yenugonda దగ్గర ఉన్న రోడ్డు గురించి. మహబూబ్ నగర్లో ముఖ్యంగా అంటే ఈ ఏరియాలో చూస్తే కూడా ఎన్నో ప్రాంతాలలో యాక్సిడెంట్స్ గురై మృత్యువాత పడుతున్నారు. ఇప్పుడు మనం పిస్తా హౌస్ నుండి పాల్కొండ వరకు ఏర్పాటు చేసిన కూడలిలో ఉన్నాము. అయితే ఇక్కడ చూస్తే మనము ఎన్నో వెహికల్స్ అంటే అక్కడి నుండి జడ్చర్ల నుండి హైదరాబాద్ జడ్చర్ల నుండి వస్తున్న వెహికల్స్ ఒక పరిమితి లేకుండా ఎంత ఫాస్ట్ వస్తున్నాయి. అదేవిధంగా పాల్కొండ నుండి ఇక్కడ వరకు అంటే మా మహబూబ్ నగర్ జడ్చర్ల పోవాలి అంటే పిస్తా హౌస్ వరకు ఎస్వీఎస్ పోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా ఫాస్ట్ వస్తున్నారు. అయితే ఈ వెహికల్స్ కు ఒక పరిమితి అంటే ఫాస్ట్ స్పీడ్ లిమిట్ అంటూ లేదు. ఇష్టం వచ్చిన ఫాస్ట్ రావడం వల్ల ఇప్పుడు ఇదే ఇక్కడ నుండి మనం రైట్ సైడ్ చూసుకుంటే దివిటిపల్లి, అదేవిధంగా ఎదిరా, హౌసింగ్ బోర్డ్, సిద్ధాపల్లి ఇక్కడ నుండి వస్తున్న వాహనదారులకు, అదేవిధంగా ఇక్కడ మహబూబ్నగర్ Yenugonda నుండి వస్తున్న వాహనదారులకు అటుగా వస్తున్న వెహికల్స్ వల్ల కనబడడం లేకపోవడం వల్ల ఎంతో మంది ప్రమాదాలకు గురవుతున్నారు. మనం ఇక్కడ నుండి చూస్తుంటే కూడా వెహికల్స్ ఒక స్పీడ్ లిమిట్ లేదు. నాయకుల అధికారుల నిర్లక్ష్యం ఎందుకంటున్నామంటే ఇదే వాళ్ళు మహబూబ్ నగర్ లో కానీ ఎక్కడెక్కడో ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చెందిన ప్లేస్ కు మెరుగులు దిద్దుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. కానీ ఇక్కడ ఎంతో మంది అంటే ఒక మినిమం ఇక్కడ ఉండాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ, ట్రాఫిక్ రేడియం పోల్స్ కానీ, ఒక చిన్న లైట్స్ కానీ, అంటే రేడియం సంబంధించిన లైట్స్ ఉంటే కూడా అంటే ఇక్కడ ఒక స్పీడ్ అంటే ఇక్కడ నుండి వెహికల్స్ వేరే వస్తున్నాయి, ఇక్కడ నుండి విలేజ్లు ఉంటాయి అని వాళ్ళకి తెలుస్తుంది. అంటే యాక్సిడెంట్ జోన్ అంటూ కానీ, ఒక స్పీడ్ లిమిట్ సంబంధించింది కానీ, ఒక ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ అలాంటివి ఉంటే ఇక్కడ అట్లీస్ట్ ప్రజలు కూడా వాహనదారులు కొంచెం స్లో పోతారు, ప్రమాదాలను నివారించవచ్చు. కానీ ఇక్కడ నాయకులు కానీ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తున్నారు. అంటే ఎన్ని ప్రమాదాలు జరిగినా చోద్యం చూస్తున్నారు. ఇటుగా ఎంతో మంది నాయకులు అధికారులు ప్రయాణం చేస్తుంటారు, ప్రతిరోజు తిరుగుతుంటారు. మనం ఇంకోటి ఎగ్జాంపుల్ చూసుకుంటే కలెక్టరేట్ ఇటు నుండే అంటే బైపాస్ ఇక్కడికి వెళ్ళి పోవాల్సిన అందరూ కలెక్టరేట్ ఇట్లకెళ్ళి పోతారు. కానీ ఒక్కరు కూడా దీనివల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. వాళ్ళే పొద్దున్నే టైం అవుతుందని చెప్పి ఎంతో అంత స్పీడ్ పోతుంటారు. కానీ ఇక్కడ ఎన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. అందుకే ఇక్కడ ఉన్న అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల పరిసర ప్రాంతాల ప్రజలు ప్రతి ఒక్కరూ అధికారులని నాయకులని వేడుకుంటున్నారు, దయచేసి ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ, ట్రాఫిక్ లైట్స్ కానీ, రేడియం పోల్స్ కానీ, లేకపోతే ఏదైనా సరే అంటే స్పీడ్ని కంట్రోల్ చేసేటట్టు, లేకపోతే ఇక్కడ నుండి వెహికల్స్ వేరే వెహికల్స్ వస్తాయన్నట్టు వాళ్ళు తెలిసే విధంగా ఏమైనా లైట్స్ ఏర్పాటు చేయాలని అధికారులను కానీ నాయకులను కానీ వాళ్ళు వేడుకుంటున్నారు. అయితే ఇంతకుముందు కూడా అంటే ఈ ప్రమాదాలను నివారించాలని తాత్కాలిక ఉపశమనంగా బారికేడ్లు ఏర్పాటు చేశారు ఒక సంవత్సరం క్రితం. కానీ మళ్ళీ ఇక్కడ నుండి మంత్రులు కానీ లేకపోతే సీఎం ఇలాంటి వాళ్ళు రావడంతో ఇక్కడ నుండి బారికేడ్లు తీసేశారు. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఎక్కడ కూడా బారికేడ్లు లేవు. కాబట్టి ఇష్టం వచ్చినంత అంటే ఒక పరిమితి లేకుండా అతి వేగంగా వెహికల్స్ వస్తున్నాయి. దానివల్ల ఎంతో మంది ప్రమాదాలకు గురవుతున్నారు. అయితే ఇప్పటికి కూడా మనం ఇప్పుడు మనము అంటే రిక్వెస్ట్ చేస్తే నా అధికారులు మళ్ళీ ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేస్తుండొచ్చు, కానీ మళ్ళీ ఎవరైనా మళ్ళీ మంత్రులు లేకపోతే సీఎం వస్తే మళ్ళీ బారికేడ్లు తీసుకుపోయి మళ్ళీ ఎక్కడో ఉంచుతారు. దయచేసి ఇక్కడ శాశ్వత పరిష్కారం దిశగా ట్రాఫిక్ పోల్స్ కానీ, లేకపోతే అంటే ప్లాస్టిక్ రేడియమ్స్ సంబంధించిన పోల్స్ కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ఏర్పాటు చేయాలని ప్రజల తరఫు నుండి RTQ news అధికారులను, నాయకులను వేడుకోవడం జరుగుతుంది.
సార్, ఇది బైపాస్ చౌరస్తా ఎదురే రోడ్డు. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అవుతున్నవి. దీన్ని ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. దీనికి స్పీడ్ బ్రేకర్ లేవు, స్పీడ్ లిమిట్ లేదు, సిగ్నల్ లేదు, కెమెరాస్ లేవు. ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ప్రాణాలు కూడా పోయినాయి ఇక్కడ. దీన్ని ఎవరన్నా చర్య తీసుకొని దీన్ని బాగుపరచగలరని మా యొక్క కోరిక. ఈ ఏరియా ఇంత కాస్ట్ ఏరియా, ఈ కాస్ట్ ఏరియాలో పట్టించుకోకుండా మంది మన ప్రాణాలను తీసేస్తున్నారు. దీనికి ఏదన్నా చేసి సహకరించి తొందర చర్య తీసుకొని మన ఎమ్మెల్యే గారు దీని మీద చర్య తీసుకొని దీనికి ఏదన్నా స్పీడ్ బ్రేకర్ అయినా లేకపోతే అడ్డము కట్టలు వేయడం అన్నా ఖచ్చితంగా చేయాలి. లేకపోతే చాలా మంది చనిపోతారు ఈడ. దీన్ని లేట్ చేయకుండా చేస్తే చాలా బాగుంటుంది సార్. ఒక ప్రాణం కాపాడినట్టు ఉంటుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయండి సార్, లేట్ చేయకండి. ఈ డేట్తో చూసుకొని చూడండి, ఈ రెండు మళ్ళీ నాలుగైదు రోజుల్లోనే యాక్సిడెంట్లు అవుతాయి. అది కాకుండా ప్రయత్నం చేసి తొందరగా చేసేటట్టు చేయండి సార్.
ఇక్కడ బైపాస్ దగ్గర పిస్తాజు సరౌండింగ్ ఏరియాలో ఇక్కడ మన హౌసింగ్ బోర్డు ఎదుర Yenugonda పోయే రూట్లో కూడా ఇక్కడ సిగ్నల్స్ లేవు, రే రేడియమ్స్ లేవు, స్పీడ్ బ్రేకర్ లేదు, ఒక ట్రాఫిక్ పోల్స్ కూడా లేవు. ఇక్కడ చాలా మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక్కడ పిస్తాజు ముందర కూడా ఆ పార్కింగ్ ప్లేస్, సైడ్ పార్కింగ్ ప్లేస్లో కూడా పూరా మొత్తం పిస్తాజుకు వచ్చిన వాళ్ళందరూ సైడ్కు పెడుతున్నారు. వెహికల్స్ వనక కూడా పోవడానికి కూడా వీల్లేదు. ఎవరు రాంగ్ రూట్లో పోవాల పోవాలనుకున్నా కూడా లేదు, ఆడ అవకాశం లేకుండా పోయింది. ఆడ ట్రాఫిక్ పోలీసు ఉన్నా కూడా ఒక మనిషి ప్రాణ ప్రాణాలు పోయినాయి. అసలు ఏంది ఆ ట్రాఫిక్ సిగ్నల్ లేకపోవడము, ఇక్కడ ప్రాణాలతో చెలగాటం కరెక్ట్ కాదు. ఇది ఇది బైపాస్ పడడం మంచిదే, కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే సిగ్నల్స్ లేకపోవడం ఒకటి, స్పీడ్ స్పీడ్ బ్రేకర్ లేకపోవడం ఒకటి, చాలా ఘోరంగా ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది. ఇది దృష్టిలో ఉంచుకొని జర పెద్దలు చర్య తీసుకోవాలని అనుకుంటున్నాను.
బైపాస్ నుండి కొంచెం ముందరికి పోతే Yenugonda, అంటే దివిటిపల్లి కానీ, అప్పనపల్లి కానీ, లేకపోతే సిద్ధాయపల్లి, ఎదిరా హౌసింగ్ బోర్డ్, ఇక్కడ నుండి ప్రజలు మహబూబ్నగర్ పోవాలంటే ఇక్కడ Yenugonda రోడ్డు కనెక్ట్ అవుతారు. అయితే అక్కడ Yenugonda రోడ్డు కనెక్ట్ అయితే అసలు రోడ్డు ఎలా ఉంది, అక్కడ యూటర్న్ కూడా ఎలా ఉంది, ఒక్కసారి మనం చూస్తే ప్రతి ఒక్కరికి అక్కడ ఏంది అసలు అంటే అక్కడ సీన్ ఏంది అనేది అర్థమైపోతుంది. అంటే ఎంతమంది ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఎంత ఎక్కువ శాతం ఉన్నాయనేది మనకు చూడొచ్చు. మనం ఇప్పుడు Yenugonda మెయిన్ రోడ్ దగ్గర ఉన్నాం. మనం ఇక్కడ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రోడ్డు చూడండి, ఇది ఏది దివిటిపల్లి ఎదిరా హౌసింగ్ బోర్డు, ఇక్కడ నుండి వచ్చే వెహికల్స్ అంటే వాహనదారులు ఇక్కడ మహబూబ్నగర్కి వెళ్ళాలంటే Yenugonda మెయిన్ రోడ్ దగ్గర ఇక్కడ కనెక్ట్ అవుతారు. అయితే మనం ఇక్కడ చూస్తే ఆ కనెక్ట్ కావడానికి రోడ్డు ఎంత ఎత్తుగుంది. అదేవిధంగా ఇక్కడ నుండి వెహికల్స్ వచ్చేసరికి అక్కడ అంటే అటువైపుగా జడ్చర్ల నుండి కానీ అదేవిధంగా ఎస్పీఎస్ నుండి వచ్చే వెహికల్స్ కూడా ఫాస్ట్ రావడంతో ఇక్కడ నుండి వచ్చే వెహికల్స్కు యాక్సిడెంట్ అయ్యే అవకాశం, ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ అధికారులు దీనిపైన ఒక చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుండి వెహికల్స్ ఇక్కడనే ఆపుతారు, అక్కడ నుండి వచ్చే వెహికల్స్ ఇటు ఎదిరా హౌసింగ్ బోర్డ్ సైడ్ పోవాలన్నా ఇటుకెళ్ళి వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ నుండి వచ్చే వెహికల్స్ కూడా ఇక్కడ రావడం వల్ల అండ్ వీళ్ళు ఎంత స్లో వచ్చినప్పటికీ పైన అంటే ఉతారు పైకి వస్తున్నారు. అక్కడికి నుండి వెహికల్స్ ఫాస్ట్ రావడంతో ఎన్నో ప్రమాదాలు అవుతున్నాయి, ఎంతో మంది వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. అందుకే అంటే ఇక్కడ కూడా ప్రమాదాలను నివారించేందుకు తగు చర్యలు తీసుకోవాలని ఇక్కడ అంటే Yenugonda, ఎదిరా, దిడ్డిపల్లి అదేవిధంగా హౌసింగ్ బోర్డు ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు. మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కూడా చూడొచ్చు, ఇక్కడ నుండి వెహికల్స్ పైకి వస్తున్నాయి, అక్కడికి వెళ్ళి వెహికల్స్ చాలా ఫాస్ట్ వస్తున్నాయి. అంటే ఇక్కడ వీళ్ళిద్దరు రోడ్డు అంటే ఇక్కడ రోడ్డు కనెక్ట్ కావడం వల్ల చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారు. అదేవిధంగా మనం అక్కడ చూస్తే యూటర్న్ చూడొచ్చు. మనం అక్కడ మహబూబ్నగర్ నుండి వచ్చే వెహికల్స్ యూటర్న్ తీసుకొని ఎదిరా లేకపోతే హౌసింగ్ బోర్డు దిడ్పల్లి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు యూటర్న్ తీసుకోవాలంటే అక్కడ నుండి వెహికల్స్ చాలా ఫాస్ట్ వస్తుంటాయి. అక్కడ వచ్చే వెహికల్స్ కూడా వాళ్ళకి కనబడక ఎంతో మంది ప్రమాదాలకు గురవుతున్నారు. ఇక్కడ నుండి మహబూబ్నగర్ నుండి అక్కడ వచ్చి అక్కడ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలి, అలాంటప్పుడు చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారు. అదేవిధంగా బస్సులు కూడా జడ్చర్ల నుండి వచ్చే బస్సులు కూడా అక్కడ ఆపుతున్నారు. ఆపడం వల్ల ఆటోలు కూడా ఇక్కడ ఆపడం వల్ల వాళ్ళు యూటర్న్ తీసుకొని ఎక్కడికి పోలేని పరిస్థితి. అక్కడ అటు నుండి వచ్చే వెహికల్స్ కూడా ఫాస్ట్ అవడంతో ఎంతో మంది ప్రమాదాలకు గురవుతున్నారు. అధికారులు దయచేసి ఇలాంటి ఇష్యూస్ వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి, ఇలాంటి దాటిపై ప్రమాదాలను నివారించేందుకు తగు చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలు అధికారులను నాయకులను వేడుకుంటున్నారు. మనం ఇప్పుడు పిస్తా హౌస్ ముందరున్న కూడలి దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ జడ్చర్ల నుండి వస్తున్న వెహికల్స్ అంటే జడ్చర్ల కానీ అప్పనపల్లి కానీ ఇటు నుండి ఎన్నో వెహికల్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ నుండి కూడా మాబ్నార్ నుండి ఇక్కడ నుండి కూడా పాల్కొండ నుండి వచ్చే పాల్కొండ మిగతా అక్కడ ఉన్న విలేజెస్ ఎదుర కానీ లేకపోతే మాబ్నార్ నుండి అంటే బైపాస్ నుండి కలెక్టరేట్ నుండి వచ్చే వెహికల్స్ కూడా ఇక్కడ కూడలి దగ్గర ఎన్నో వెహికల్స్ కలుస్తాయి. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతుంది. అయితే మనం ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ లేకపోతే ట్రాఫిక్ సంబంధించిన ఎలాంటిది కూడా అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయకపోవడం మనం గమనించవచ్చు. అదేవిధంగా గత వారం చూసుకుంటే కూడా దాదాపు ఇక్కడ మూడు యాక్సిడెంట్ జరిగినాయి. ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు అంటే అధికారులు చర్యలు తీసుకోవట్లేదు అనేది ఇక్కడ చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిస్తా హౌస్ సంబంధించి పార్కింగ్ ఉన్నప్పటికీ కూడా చాలా వెహికల్స్ రోడ్డును ఆక్యుపై చేసి వెహికల్స్ ఆపడం జరిగింది. దానివల్ల కూడా ఎంతో మంది ఇక్కడ నుండి వెళ్ళేవారు ప్రమాదాలకు గురవుతున్నారు. అండ్ అదేవిధంగా అక్కడి నుండి అంటే వాళ్ళు మళ్ళీ రిటర్న్ తీసుకుని ఇక్కడ నుండి మామనార్కి వెళ్ళాలంటే వాళ్ళు రాంగ్ రూట్లో వస్తున్నారు. కానీ అంటే ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ కూడా ఉండడం మనం గమనించవచ్చు. కానీ ఇక్కడ రాంగ్ రూట్లో పెట్టినా లే రాంగ్ రూట్లో వస్తున్నా లేకపోతే రోడ్డును ఆక్యుపై చేసి వెహికల్స్ ఆపినా కూడా ఎందుకు అధికారులు వీరిపైన చర్యలు తీసుకోవడం లేదు, వారిని ప్రశ్నించడం లేదు అనేది అంటే ప్రతి ఒక్కరికి అనుమానం కానీ ప్రతి ఒక్కరి లోపల వ్యక్తమవుతున్న ప్రశ్న. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.